Hello everyone, welcome to my channel Achyuthas Telugillu. Friends, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మనం శ్రీరామనవమి ఏప్రిల్ 6వ తారీఖు ఆదివారం చైత్రశుద్ధ నవమి రోజున జరుపుకోబోతున్నామండి. ఈ శ్రీరామనవమికి మనం నివేదించబోయే నైవేద్యాలను ఈ వీడియోలో చూద్దాము. ఈ రోజుకు ఇంత విశిష్టత ఎందుకు వచ్చిందంటే శ్రీరామచంద్రుడు జన్మదినం, అలాగే సీతారాముల కళ్యాణం మరియు శ్రీరామచంద్రుడు 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసుకున్న రోజు కూడా ఇదే రోజండి. అందుకే మనం శ్రీరామనవమిని ఇంత విశిష్టంగా జరుపుకుంటాము. ఈరోజు శ్రీరామచంద్రునికి మనం నివేదించే నైవేద్యాలను మీకు ఈ వీడియోలో నేను చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా మనం వడపప్పును ప్రిపేర్ చేద్దాము. చలిమిడి వడపప్పు పానకం ప్రిపేర్ చేద్దాము. ముందుగా వడపప్పు కోసం ఒక 2-3 స్పూన్ల పెసరపప్పును తీసుకొని 3-4 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ మనం పూజ చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా వాటర్లో నానబెట్టుకుని మనం పూజ చేసుకునే ముందు ఆ వాటర్ అంతా వంపేస్తే చక్కగా ఇలా పొడి పొడిగా మనకి వడపప్పు ప్రిపేర్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి మనం చలిమిడిని ప్రిపేర్ చేద్దాము. చలిమిడి కోసం ముందుగా ముందు రోజు నైటు కొద్దిగా బియ్యం నానబెట్టుకుని ఉదయమే లేచి చక్కగా ఆరబెట్టి కడిగి ఆరబెట్టి వాటిని మిక్సీలో వేసి మనం మిక్సీ చేసుకుని జల్లెడతో జల్లిస్తే చక్కగా ఇలాగా మనకి వరిపిండి రెడీ అవుతుందండి. దాంట్లో ఇలాగా ఒక 4-5 స్పూన్ల వరిపిండికి ఒక 2 స్పూన్ల బెల్లం వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. వాటర్ చాలా తక్కువ క్వాంటిటీలో పడుతుందండి. ఒక స్పూను, హాఫ్ స్పూను అలా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా ముద్ద అయిన తర్వాత లాస్ట్లో మనం ఒక స్పూను ఆవు నెయ్యిని యాడ్ చేద్దాము. ఈ ఆవు నెయ్యి వేయడం వల్ల చలిమిడి చక్కగా స్మూత్గా అవుతుంది, మృదువుగా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా చక్కగా ముద్దలాగా చలిమిడిని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. అలాగే చలిమిడితో పాటు మనం ఏ పూజకైనా సరే కంపల్సరీ బెల్లం ముక్కను కూడా మనం నివేదన చేయాలండి. అందుకోసం చిన్న బెల్లం ముక్కను నేను చలిమిడితో పాటు ఈ గిన్నెలో పెట్టుకుంటున్నానండి. ప్రసాదం కింద, నైవేద్యం కింద సమర్పించడానికి మనకి వడపప్పు రెడీ అయిపోయింది. అలాగే చలిమిడి బెల్లం కూడా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చి మనం పానకం ప్రిపేర్ చేద్దామండి. ఈ పానకం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేసవికాలంలో ఈ పానకం దేవుడికి నివేదించి మనం తాగడం వల్ల ఒంటికి చాలా చలువ చేస్తుందండి. సైంటిఫిక్గా కూడా ఈ పానకం చాలా మంచిదండి. ఈరోజు మనం నైవేద్యంగా ప్రిపేర్ చేద్దాము. అలాగే ఈరోజు భద్రాచలంలో శ్రీరామచంద్రుడు సీతారాముల కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుందండి. అది మనకి టీవీలో టెలికాస్ట్ అవుతుంది. తప్పనిసరిగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఒక్కసారైనా మనం భద్రాచలం వెళ్ళి ఆ కళ్యాణాన్ని చూడవలసిన కళ్యాణం అండి. లేదంటే చక్కగా మనం టీవీల్లో మన పూజ అయిన తర్వాత చక్కగా కూర్చుని చూడొచ్చండి. నెక్స్ట్ పానకం కోసం ఒక అర లీటర్ వాటర్కి నేను ఒక 50 గ్రాముల బెల్లం చక్కగా పొడిలా చేసుకొని వాటర్లో యాడ్ చేసుకుంటున్నానండి. ముక్క ముక్కలుగా వేస్తే తొందరగా కరగదండి. చక్కగా మీరు మెత్తగా కోరుకోండి. బెల్లాన్ని కోరుకొని చక్కగా దీంట్లో వేసుకొని కలుపుకోండి. అలాగే నెక్స్ట్ మనం పానకానికి ముఖ్యమైనది ఏంటంటే మిరియాలు, యాలకులునండి. ఒక 4-5 స్పూన్లు మిరియాలు తీసుకుని ఒక అర డజన్ యాలకులు తీసుకుని చక్కగా మిక్సీలో ఇలాగ పౌడర్ లాగా చేసి పెట్టుకుని ఒక స్పూనున్నర పొడిని దీంట్లో యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా 4-5 తులసాకులను కూడా యాడ్ చేసుకుని చక్కగా బెల్లం కరిగే వరకు తిప్పితే మనకి పానకం రెడీ అయిపోతుందండి. ఈ పానకాన్ని శ్రీరామచంద్రుడికి మనం నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇదిగోండి, చక్కగా ఇలాగా మనం గరిటతో తిప్పుకుంటే మనకి బెల్లం అంతా కరిగిపోయి పానకం రెడీ అవుతుంది. దీంట్లో మనం చల్లగా ఉండడం కోసం ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేద్దాము. మా చిన్నతనంలో చక్కగా ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికి వెళ్ళి అక్కడ రాముడి కళ్యాణం చూసిన తర్వాత ఇలా పానకం తాగి వచ్చేవాళ్ళమండి. ఇదిగోండి, ఇలా చక్కగా మనం ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకుని మనం శ్రీరామచంద్రుడికి పానకాన్ని నైవేద్యంగా సమర్పిద్దామండి. మన 3 నైవేద్యాలు రెడీ అయిపోయాయండి. చలిమిడి, వడపప్పు, పానకం. ఇప్పుడు మనం శ్రీరామచంద్రుడికి చక్కగా నైవేద్యాన్ని సమర్పించుకుంటాము.
ఓకే ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మనకి ఇలాగా విశిష్ట పూజలు మనకి 1 ఇయర్ ఈ ఇయర్లో వచ్చే ప్రతి విశిష్ట పూజని మనం చేసుకోగలిగే రీతిలో చక్కగా మనకి మనం చేసుకునే చిన్న చిన్న నైవేద్యాలను మనం ప్రిపేర్ చేసుకుని చక్కగా దేవుడికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అలాగే సీతారాముల కళ్యాణం అక్కడికి వెళ్ళలేని వాళ్ళు టీవీల్లో కూడా చూడండి, చక్కగా చాలా బాగా మనకి కళ్యాణం జరుపుతారండి.